భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కదిపిన తుట్టెతో రుషికొండ వివాదం మొదలైంది. గత ప్రభుత్వంలో అత్యంత రహస్యంగా నిర్మించిన భవనాలలో విలాసవంతమైన సౌకర్యాలను బయట ప్రపంచానికి చూపెట్టారు గంటా. మూడేళ్లలో ప్రైవేటు వ్యక్తులు ఒక్కరు కూడా చూడకుండా కట్టుదిట్టం చేసింది అప్పటి ప్రభుత్వం. ఇప్పుడు అధికారం చేతులు మారడంతో గత ప్రభుత్వంలో నిధులు దుర్వినియోగం చేశారని, పర్యాటక భవనాల పేరుతో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నిర్మించారని దుయ్యబట్టింది టీడీపీ. అక్కడితో ఆగకుండా రుషికొండలో అక్రమాలపై విచారణ చేయాలంటూ డిమాండ్ చేస్తూ రోజుకొక టీడీపీ నేత మీడియా ముందుకు వస్తూ ఉండటం వైసీపీ కౌంటర్ అటాక్ కు దిగుతోంది. టీడీపీ విమర్శలకు వైసీపీ కౌంటర్ అటాక్ దిగుతోంది. రుషికొండ భవనాలపై సోషల్ మీడియా వేదికగా స్పందించారు పర్యాటక శాఖ మాజీ మంత్రి రోజా. పర్యాటక శాఖ స్థలంలో పర్యాటక భవనాలు నిర్మించడం తప్ప అంటూ ప్రశ్నించారు. విశాఖ నగరాన్ని విశ్వనగరంగా అభివృద్ధి చేయాలని, అంతర్జాతీయ ప్రమాణాలతో భవనం నిర్మించడం తప్పు ఎలా అవుతుందని ప్రశ్నించారు రోజా. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా 5 స్టార్ వసతులతో నిర్మాణాలు చేయడం కూడా తప్పేనా అంటూ ఎదురుదాడికి దిగారు. వెన్ను చూపేది లేదు, వెనకడుగు వేసేది లేదంటూ రోజా ట్వీట్ చేశారు. మొత్తంగా రుషికొండ రాజకీయం ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. టీడీపీ వైసీపీల మధ్య మాటల యుద్ధానికి తెరలేపింది. ఈ ఇష్యూపై రోజుకొక నేత స్పందిస్తూ ఉండడంతో హాట్ హాట్ గా కొనసాగుతోంది. నేతల విమర్శలు ప్రతి విమర్శలతో రుషికొండపై కొండంత రాద్ధాంతం జరుగుతోంది.